మమ్మీ, పొలం కాడికి వచ్చిన, పొలం కాడికి. మిషన్ వచ్చింది, మిషన్ పొలం కాడికి. పొలం కొయ్యాలి. ఫ్రెండ్స్, మాకు పొలం లేదు కానీ మా పెద్ద బాపు వాళ్ళ పొలం కాడికి వచ్చిన. ఇక మా బాపు ఒక్కడే కూర్చున్నాడు. ఇక నీళ్ళు పట్టుకొచ్చిన మా బాపుకు, తాగుతాండు. ఇక గిట్లున్నది మా పెద్ద బాపు వాళ్ళ పొలం అయితే. మిషన్ వచ్చింది, మిషన్ అగో, మిషన్ కోస్తుంది అగో, చూసిరా? ఇక ఏమో మా పెద్దమ్మ వాటర్ బాటిల్ పట్టుకొని వస్తుంది. నేనే పట్టుకొచ్చిన నీళ్ళు మా పెద్దవ్వకు. ఇక రైలు చూసిరా ఫ్రెండ్స్, ఎంత దూసుకుపోతుందో. ఇదేం ట్రైన్ కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మా పెద్ద ఈమె.
<laughs>
రూపాయి తాకొడుకా అంటే అది మా అవ్వ. అవ్వ, గిటు చూడు. ఎటు వచ్చినాం మనం?
<laughs> మనం పొలం కాడికి.
పొలం కాడికి వచ్చినావా?
పంట లేదు, ఏం లేదు.
ఈసారి ఎత్తలేడా?
కౌలు మనకి ఎత్తలేడు. నువ్వు పొలమానికి ఎత్తివి, నేను ఆనికే ఎత్తి కౌలు.
అవునవును.
ఇక నాకేది మరి?
అవు.
అందాదా?
అవునవును.
మందే కదా.
పెద్దాబు, పొలం కోపిస్తానవానే? అటు లేవా?
అట్టిగా పెట్టుబడి మీద బాకీల పాలవుతున్నాం.
ఈసారి పంట నష్టమైంది.
బాగా.
ఈసారి ఘోరంగా నష్టమైంది పంట. మొత్తం అంతా ఘోరం ఉన్నది కథ. అగో అక్కడ మిషన్ ఉన్నది. కొద్దిగా అయితే ఇక మన పొలమే కోసుడు ఇక. వాళ్ళు సుద్ధా మాకు తెలిసిన వాళ్ళే, మా పక్క పంటి పొలం వాళ్ళు.
పైసలు లేపాయే.
అట్లా. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ట్రాక్టర్ల వడ్లు అయితే బాగా ఫుల్ అయినాయి. అయితే ఇక సంచులలో నింపుతున్నారు. చూసిరుగా మిషన్ ఎట్లా నింపుతున్నదో, బటన్ వేయంగానే వడ్లు అన్నీ వచ్చి సంచుల మీద పడుతున్నాయి. చూడండి. మమ్మీ, నేను మేకలు కాస్తానా, మేకల కాడికి వచ్చిన. చూసిరా మా మేకలు ఎట్లున్నాయి ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం జాబులు దొరకక, ఏం దొరకక, ఇగో పిసోళ్ళ లెక్క ఉండి ఇట్లా మేకలు కాస్తాను. ఏం చేయమంటావు, మా బతుకులు ఎవలే చెప్పుకోమంటావు? ఏ గిట్లున్నాయి. చదువుకున్నాం, ఏం జాబులు రాలే, మేకలు కాస్తాను లాస్ట్కి అయితే. అందుకని ఇక మీరు నా లెక్క నాలుగు మేకలు కొనుక్కొని కాయరు ఇక. మనకు చదివితే ఉద్యోగాలు రావు, ఏం రావు.